కల్లు సీసా బాటిల్లో జలగ ప్రత్యక్షం కావటంతో కల్లు సేవించే వాళ్ళు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. ఎక్సైజ్ అధికారులు మామూళ్ల మత్తులో తనిఖీలు చేయకపోవటం వల్ల ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయని స్థానికులు మండిపడుతున్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం అడ్లూర్ గ్రామంలో ఎల్లమ్మ టెంపుల్ వద్ద గల కల్లు దుకాణంలో కల్లు త్రాగటానికి వెళ్లిన ముగ్గురు వ్యక్తులకు కల్లు సీసా తీసుకున్న తర్వాత కల్లు సేవిస్తుండగా కల్లు సీసాలో జలగ పురుగు బర్రె జనికే ప్రత్యక్షం కావటంతో ఒక్కసారిగా కల్లు తాగుతున్న వ్యక్తి పురుగును చూసి ఆందోళనకు గురయ్యాడు. దీంతో వెంటనే కల్లు దుకాణం యజమాని దృష్టికి తీసుకువెళ్లాడు. గ్రామస్తులకు సమాచారం చేరవేయడంతో కల్లు దుకాణం వద్దకు గ్రామస్తులు చేరుకుని కల్లు దుకాణం ముందు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం కల్లు ప్రియులు మాట్లాడుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ కల్లు తయారు చేసే వద్ద పరిసరాలను పరిశుభ్రంగా ఉంచకుండా ఉండటం వల్లనే పురుగులు కల్లు సీసాల్లోనికి వస్తున్నాయని, ఎక్సైజ్ అధికారులు మామూళ్ల మత్తులో తనిఖీలు చేయకపోవటం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు పట్టించుకొని కల్లు దుకాణం యాజమానిపై చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు డిమాండ్ చేశారు.
కలిపినా ఇక వారేస్తా.
ఏ పని?
అందుకే ఊరలో పోతే విలేజ్.
తీసుకున్నాం. స్టేట్ యాజ్ ఎ యూనిట్గా తీసుకొని ఈ పర్సంటేజ్ 15, 10, 5 కేటాయించడం జరిగింది.